హలో, ఈరోజు మనం కమ్మటి పప్పు వండుకుందామా? ఏం పప్పు తెలుసా? టమాటా పప్పు. టమాటా పప్పు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు, తెలియని వాళ్ళు ఎవరుంటారు అని మీ మైండ్ వాయిస్. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, ఇష్టమైన వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. సింపుల్గా నా వేలో చెప్తాను చూడండి. ఒక కప్పు కందిపప్పు వేసాను. కందిపప్పులో సగం ఎప్పుడు పెసరపప్పు వేసుకుంటే టమాటా పప్పు అద్దరిపోతుంది. ఫస్ట్ వీటిని ఒక రెండు సార్లు కడుగుదాం. పప్పును కడిగి చక్కగా పప్పు బాగా మునిగేంత వరకు నీళ్లు పోసా. ఇన్ జనరల్గా పప్పుని కొంచెం పల్చగానే చేయాలండి, మరి లద్దిలాగా గట్టిగా ఉంటే పప్పు టేస్ట్ బాగుండదు. పప్పుని కడిగి నీళ్లు పోసిన తర్వాత ఇందులో మూడు టమాటాలు కట్ చేసి వేసాను. అండ్ ఎప్పుడైనా సరే టమాటా పప్పులో ఉల్లిపాయ వేయండి, బాగుంటుంది. ఇది మటుకి ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నా స్టైల్లో చేయాలి అంటే ఒక రెండు ఉల్లిపాయలు అలా వేయండి, బాగుంటాయి, చెప్తాను. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి, అలాగే ఇందులో కొంచెం కారం కూడా వేసేసుకోవాలి, కొద్దిగా కారం. ఇంకా వెల్లుల్లి కూడా తాలింపులో కాకుండా ఇలా పప్పుతోనే వేసేయండి, బాగుంటుంది. కొద్దిగా పసుపు, కొంచెం నూనె వేసి మూత పెట్టి ఉడికించాలి. మా కుక్కర్లో అయితే మూడు విజిల్లకి పప్పు బాగా ఉడుకుతుంది. నేను ఈ మధ్య ఎక్కువగా అల్ట్రా కంపెనీ కుక్కర్స్ వాడుతున్నాను. ఒకటి ఎప్పుడో అండి, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కొన్న అల్ట్రా కుక్కర్ ఎంత బాగా పనిచేస్తుందంటే, మీరు కూడా స్టీల్ కుక్కర్స్ కొనాలి అంటే ఈ కంపెనీకి వెళ్ళండి. ఇది ప్రమోషన్ కాదండోయ్, చాలామంది చూసిన తర్వాత కింద అడుగుతారని ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. కానీ ఈ కంపెనీకి మనతో పని ఉంది, వాళ్ళు హ్యాపీగా అమ్ముకుంటారు. ఇక్కడ ఉంది విజిల్, పెట్టేసి మూడు విజిల్లు రానిద్దాం. పప్పు ఉడికింది, కుక్కర్ దించేసాను, ఇంకా ప్రెషర్ పోలేదు, సో పక్కన పెట్టాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాం తాలింపుకి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఇంగువ మటుకి కంపల్సరిగా నేను కొంచెం ఇంగువ కూడా ఎక్కువ వేస్తా, బాగుంటుంది పప్పులో ఇంగువ. ఇప్పుడు కొంచెం పసుపు, పప్పులో ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం సరిపోతుంది. తాలింపులో కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి అది కాస్త ఉడుకుతూ ఉన్నప్పుడు కుక్కర్లో ప్రెషర్ తీసేసి పప్పుని జస్ట్ కవ్వంతో ఇలా ఇలా అనుకోండి, ఉడుకుతున్న తాలింపులో వేసేయండి. ఇప్పుడు పప్పుకు సరిపడా ఉప్పు, ఒక రెండు నిమిషాలు బాగా ఉడకాలి పప్పు. తాలింపులో పప్పు వేసిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేయండి. బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు తాలింపులో పప్పుని ఉడకనివ్వండి. కమ్మగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో టమాటా పప్పు, మామిడికాయ పచ్చడి, పక్కన ఆమ్లెట్ లేదా అప్పడాలు, సూపర్ కాంబినేషన్. పప్పు ఉడికిపోయింది, కుత్త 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 ఉడుకుతుంది కదా, చలో వడ్డించుకుందాం.
అదిరిపోయింది అసలు. ఇలా కమ్మగా ఇప్పుడు వేడివేడిగా ఉంది కదా, కొంచెం మనకి లిక్విడ్గానే అనిపిస్తుంది. చల్లగా అయిపోతే పప్పు కాస్త గట్టిగా అవుతుందండి. ఇలా వేడి వేడి టమాటా పప్పులో అప్పడాలు, ఆమ్లెట్ మటుకి మర్చిపోకండి. అన్నం కలుపుకొని తినేటప్పుడు ఎప్పుడైనా సరే పప్పు వేసుకొని, నన్ను చూడండి అసలు, పప్పు వేసుకొని వేడి వేడి అన్నంలో మిరపకాయలు బాగా పిండేయండి, మంచి కలుపుకోండి, నెయ్యి వేసుకోండి, తింటే అద్దరిపోతుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి పప్పు ఎలా ఉందో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.